ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాష్ట్ర సీఎంకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వెయిట్ చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ కూడా వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేస్తున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హెలికాప్టర్లో వెళ్తుండగా గాయపడ్డారు. దుర్గాపూర్లో హెలికాప్టర్ ఎక్కిన తర్వాత సీట్లో కూర్చుండగా బ్యాలెన్స్ తప్పి జారి కింద పడిపోయారు. వెంటనే ఆమెకు భద్రతా సిబ్బంది సాయం చేశారు. ఈ ప్రమాదంలో ఆమెకు చిన్న గాయాలయ్యాయి. అనంతరం ఆమె తన ప్రయాణాన్ని కొనసాగించింది. సీఎం మమతా బెనర్జీ పెను ప్రమాదం నుంచి బయటపడ్డారని, ఆమెకు స్వల్ప గాయాలయ్యి అనధికారిక వర్గాలు అయితే తెలిపాయి. గత 6 వారాల్లో మమతా బెనర్జీ గాయపడడం ఇది రెండోసారి కావడం గమనార్హం. మార్చి 14 69 ఏళ్ల తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి కోల్కతాలోని కాళీఘాట్ నివాసంలో పడిపోవడంతో ఆమె నుదుటిపైన తీవ్రమైన గాయమైంది. అనంతరం ఆమెను ఆసుపత్రిలో చేర్చారు. అంతకుముందు 2023 జూన్లో దీదీకి ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. వాతావరణం అనుకూలంగా లేని కారణంగా హెలికాప్టర్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. అది ల్యాండింగ్ అయిన సమయంలో ఆమె కాలికి గాయమైంది. ఇక మొత్తానికి మరో 3 ప్రమాదాలు అయితే చిక్కుకుంది మమతా బెనర్జీ. మరోసారి కూడా దుర్గాపూర్లో హెలికాప్టర్లో ఎక్కిన తర్వాత కూర్చుండగా బ్యాలెన్స్ తప్పి జారిపడింది. ప్రమాదమే జరిగింది అంటున్నారు. మొత్తానికి ఇక ప్రాణాపాయానికి సంబంధించేటువంటి అంత పెద్ద గాయం కావచ్చు, అలాంటిది కాకపోవడం మొత్తానికి ఊపిరి పీల్చుకుంటా అంటున్నారు పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న ముఖ్యమంత్రికి ఒక్కసారిగా తీవ్ర ఆందోళన చెందారు నాయకులు అంటున్నారు రాజకీయ నిపుణులు.